హాయ్ అందరికీ. అందరు బాగురు, అందరు బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటా. ఎందుకంటే అందరు బాగుంటేనే మంచిది. ఈ మధ్యలో జరిగిన ఒక సంఘటన గురించి మస్తు బాధపడుతున్నాం అందరం, ఆ యాక్సిడెంట్ వల్ల. ఇంకా మొన్న గ్యా యాక్సిడెంట్ అయింది బస్సుది, ఈ మధ్యలో గీ యాక్సిడెంట్ అయింది. ఎప్పుడో ఒకటి జరుగుతూనే ఉంది, ఎప్పుడో ఒకటి వింటూనే ఉన్నాం, వినవలసి వస్తూనే ఉంది. పరిస్థితులు అసంటివి, ఎవరి చేతిలో ఏం లేదు. పాపం ఒక్కొక్కరి ఇంట్లో ఇద్దరు ముగ్గురు అంటే ఎంత ఘోరమైన విషయం. తప్పు ఎవరిదో ఏం కథనో ఆ విషయం అయితే మనకు తెలియదు, చెప్పేది వింటున్నాం. దాని గురించి చాలా బాధ అనిపించి వీడియో చేస్తున్నా అంతే. ఒక ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు అంటే ఎంత ఘోరమైన విషాదం. తల్లిదండ్రి బాధ ఎవరం తీర్చలేం. మనకే ఇంత బాధ అనిపిస్తుంది, వాళ్ళకి ఎంత బాధ అనిపించాలి, ఎంత తట్టుకుంటారు, ఎట్లా తట్టుకుంటారు వాళ్ళు, ఎట్లా ఇదవుతారు అనేది మస్తు బాధ అనిపిస్తుంది. తల్లిదండ్రికి పిల్లలు లేకుండా, పిల్లలకి తల్లిదండ్రి లేకుండా, కొడుకుకి తల్లి లేకుండా, తల్లికి కొడుకు లేకుండా, ఒక భర్తకు భార్య లేకుండా, భార్యకు భర్త లేకుండా ఎంత ఘోరమైన పరిస్థితులు తెస్తుండ దేవుడు. ఎందుకో ఏమో మనకైతే అర్థమైతలేదు. ఇంకనన్నా జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటివి మళ్ళీ జరగొద్దని మనం అందరం ఆ దేవుణ్ణి వేడుకుందాం. పాపం ఈ పరిస్థితులు ఎప్పుడు ఇట్లనే జరుగుతున్నాయి, జరగొద్దు అని. ఎంతోమంది అనాథలు అవుతుర్రు, ఎంతోమంది ఖరాబ్ అవుతుర్రు, ఎంతోమంది జీవితాలు ఖరాబ్ అవుతున్నాయి. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అంతమంది జీవితాలు ఖరాబ్ అయిపోయినాయి. అంతమంది మీద ఎంతమంది ఆధారపడి ఉంటారు. ఒక్కరి వల్ల ఒక కుటుంబమే ఖరాబ్ అయిపోతుంది. ఇలాంటివి జరగొద్దని భగవంతుని అందరం వేడుకుందాము. ఆ దేవునికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇసొంటిది జరగొద్దు దేవుడా, ఇసొంటి పరిస్థితులు ఎవరికి రావద్దు, ఎవరికి జరగొద్దు అని కోరుకుంటున్నాం. మీరు కూడా అందరు కోరుకోండి తప్పకుండా.